రైతు సోదరులకు నమస్కారం. నా పేరు దుర్గాప్రసాద్. నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చాను. మనం ప్రస్తుతము ఈ వీరారం దుబ్బతండ గ్రామంలో మన హరిగారు వారం రోజుల క్రితము Viraj అనే నూనె మందు కొట్టారు. అది ఏ విధంగా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఏం పేరండి?
నమస్తే అన్న. నా పేరు హరి అన్న. మాది ఇక్కడ వీరారం దుబ్బతండ మరిపేట బంగ్లా మాది. నా పేరు హరి. నాది ఎకరం తోట. ఇది తోటకు వీరాజు స్టార్టింగ్లో అయితే వేరే మందు కొట్టిన తర్వాత ఇప్పుడు ఒక వారం 10 రోజుల ముందు వీరాజు మందు అని వీరాజును దాంట్లో ఒక సాపు రెండు కలిపి కొడితే సూపర్. అంటే మన మన మామూలు సన్న ఇగురు, మరి ఎక్కువ ఇగురు కాకుండా సన్న ఇగురు వచ్చింది. సన్న ఇగురు వచ్చి మంచి నీట్గా సూపర్గా ఉంది తోట. దాని తర్వాత నెక్స్ట్ ఇంకో ఒక ఆరో రోజు 6 డేస్ తర్వాత మళ్ళీ త్రిగుణ కొట్టిన, దాంతో ఇంకా మంచి పురుగు నల్లి ఇలాంటి ఏం లేకుండా సూపర్ నీట్గా ఉంది తోట ఇప్పుడు.
ఈ మందు తోట రైతులు కొట్టొచ్చంటారా?
అందరు కొట్టవచ్చు ఈ మందు, చాలా సూపర్ మందు. నాతో పాటు మా సోదరులు ఇంకా మా తండవాళ్ళు ఇద్దరు ముగ్గురు కొట్టారు.
ఎవరైనా
ఇంకా చాలా మంది వచ్చి కొట్టవచ్చు.
ఎలా ఉంది పెద్దాయన? చూశారు కదా,
బాగుంది, చూసినా బాగుందండి.
మీ తోటలు చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి, ఇది ఎలా ఉంది?
అందరి తోటలు చూస్తే కొద్దిగా డౌన్లే ఉన్నాయి. ఈ తోట అయితే బాగా ఈ కొట్టిన మందు వరకు తోటలు కావడం మంచిగా మంచి గ్రోతింగ్ ఉంది,
మెరుగ్గా ఉందా?
నీట్గా సూపర్గా ఉంది, బాగుంది.
బాగుందండి.
ఈ మందును అందరు వాడొచ్చా?
అందరు వాడచ్చు అన్న.
ఇంకా మీ ఫీలింగ్ ఏంటి?
మా ఫీల్ అంటే ఇప్పుడు దీని తర్వాత ఇంకా వేరే మందు తీసుకొచ్చి కొడదామని.
ముందు ఈ మందులు తెలిసి ఉంటే కొడితే
ఈ మందు ఇంకా తెలిసి ఉంటే ఇంకా మందు తీసుకొచ్చి కొడితే ఇంకా తోట బాగా వచ్చేది, ఇంకా బాగా ఎగురు వచ్చేది, పండగ రాకుండా ఉండేది, మాకు ఇంకా మంచి డెవలప్ అయ్యేది.
ముందు వెనక మన వెనక తెలిసింది.
కానీ మాకు తెలియక ఇప్పుడు మొన్న మొన్న నుంచి ఇంకొక 10 డేస్ నుంచి కొడుతుంది తోట బాగుంది, ఇప్పుడు వరకు బాగుంది.
అదేనండి, మన హరిగారు ఏమంటున్నారంటే మొక్క పెట్టిన కాడ నుంచి రకరకాల మందులు తీసుకొచ్చి స్ప్రే చేసిన తోట సరైన రీతిలో రాలేదు.
రాలేదు.
మా తోట చాలా ఇప్పుడు మీ మందులు 2 సార్లు నూనె మందులు స్ప్రే చేయడం వల్ల తోట చాలా నీట్గా, గుబురుగా, సైడ్ బ్రాంచెస్తో, చిట్టాకుతో, మంచి క్వాలిటీతో తోట ఉంది. అదే మాకు ముందు తెలిసి ఉంటే మేము ఈ మందు ముందు నుంచి వాడేవాళ్ళం, ఇవాళ మా తోట ఒక దాటిలో ఉండేదని వాళ్ళు అంటున్నారు. మనం మందు కొట్టడం వల్ల పూర్తి సంతోషంగా ఉన్నారు.
ఉన్నాం అన్న, సంతోషంగా ఉన్నాం.
సంతోషం అండి, ధన్యవాదాలు. ఎలా ఉందండి తోట? బాగా అనిపిస్తుందా?
బాగుందన్న. త్రిగుణ మందు కొట్టిన ఇంకా సూపర్గా ఉంది. ఇంకొక 3 రోజులకి ఇంకా కనబడుతుంది రిజల్ట్ అనేది.
అదేలే, మూడో రోజు కదా త్రిగుణ కొట్టి Viraj కొట్టిన తర్వాత చాలా బాగుంది కదా.
ఇవాళ నుంచి మూడో రోజు చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా మందు ఇస్తే ఇంకా సూపర్ ఉంటుంది అన్న తోట.
పక్కన వాళ్ళు ఏమంటున్నారే మందు చూసి, తోటను చూసి పక్కన వాళ్ళు ఏమంటున్నారు?
అన్న బాగుంది తోట. మందు ఏడ నుంచి తీసుకుంటా అంటే ఇయ్యో మా బంగ్లా నుంచి తీసుకొస్తాను, సో మందు అయితే బాగుంది అని అందరికీ చెప్తున్నా.
అదేలే
ఆల్రెడీ మామూలుగా తీసుకొచ్చి కొడతారు, కొంతమంది కొడుతూనే ఉన్నారు. ఇక అందరికి చెప్తూనే ఉన్నా, మన గ్రూప్లో కూడా పెడుతున్నా, మా తండ గ్రూప్లో కూడా పెడుతున్నా.
అదేలే. ఈ ఈ ఈ మందు రైతుకు చాలా ఉపయోగమేనా?
చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.